ఇప్పుడు ఈడ ఉన్నా నేను నెక్లెస్ రోడ్లోనా చూసుకున్నాను రా. ఈడున్నారా, నేను మా అన్న ఇద్దరం వచ్చినాము రా, ఇట్లా చూసుకున్నాం.
ఏదో తేడాగా ఉంది.
ఇప్పుడు కాకుండా ఇప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తాను, నువ్వు ఎవరు నన్ను అడగనీకి? ఆ పిల్లని నేను లవ్ చేసినా కాబట్టి చేస్తా.
వెనకడు కోడు తుపాకి లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
మా అన్నది ఫోను. ఏ కేసు కాకుండా ఏమన్నా పెట్టుకో, ఏం భయపడేది లేదు. అందరినీ వంగబెట్టి కొడతా నేను, ఏమనుకున్నావో.
పెద్ద మాట అన్నాడు సరాడు.
నీకు లవర్ ఉందానా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఈడనే ఉంటా, మీరు పుట్టింటే రావాలా మళ్ళీ మీరు?
కొంచెం అనుకుంటున్నావా?
మళ్ళీ నీకు రిస్క్ అవుతుంది చూడు.
కొడక్క ఇప్పుడు రారా.
ఇప్పుడు ఈడ ఉన్నా నేను నెక్లెస్ రోడ్లోనా చూసుకున్నాను రా. ఈడున్నాను రా, చూసుకున్నాను రా అంటే వస్తానంటే కానీ ఈడున్నారా, నేను మా అన్న ఇద్దరం వచ్చినాము రా, ఇట్లా చూసుకున్నాం. ఏంది రాత్రిపూట్ల ఫోన్ చేసి? ఇప్పుడు నేను చేస్తా పోయి, రాత్రిపూట్ల కాకుండా ఇప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తా, నువ్వు ఎవరు నన్ను అడగనీకి? ఆ పిల్లని నేను లవ్ చేసినా కాబట్టి చేస్తా.
వెనకడు కోడు తుపాకి లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
ఏంది ఇప్పుడు రాండి, మా అన్నది ఫోను. ఏం బిక్తావు పెట్టుకో, వస్తాం. కేసు కాకుండా ఏమన్నా పెట్టుకో, ఏం భయపడేది లేదు. వస్తానంటే కదా, ఈడైతే నేను ఉన్నా. ఇప్పుడు నేను మా ఆయన ఇద్దరం అయితే వచ్చినాం ఇంటికి. ఇప్పుడు ఉంటే రా చూసుకుందాం అంతే. లే నువ్వు కాకుంటే మీ అమ్మ కాకుంటే మీ నాయన కూడా దొరకరా, అందరినీ వంగబెట్టి కొడతా నేను, ఏమనుకున్నావో.
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఎవరిది? అవు అవు అవు, ఇది మా ఆయనదే నెంబర్. ఏమి? ఒక్క నిమిషం, మీ పేరు చెప్పండి.
ఫోన్ ఫోన్ ఎందుకు అడిగినావు?
ఒక్క నిమిషం, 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 ఒక్క నిమిషం,
ఏం చేస్తున్నావు? ఇక్కడ ఫోన్ ఫోన్ ఎందుకు?
ఒక్క నిమిషం అన్న. క్లారిటీ చెప్తా, క్లారిటీ చెప్తా, క్లారిటీ చెప్తా, క్లారిటీ చెప్తా.
నేను చెప్పుకుంటా, నేను చెప్పుకుంటా. నాకేం భయం?
మా ఇక్కడ నేను చెప్తా వానికి, ఏంది వాని పంచాయతీ?
చెప్పుకుంటా అన్న, నాకు ప్రాబ్లం లేదు.
నేను చెప్తా వానికి. టార్చర్ అయిపోయింది.
ఫోన్ ఎందుకు? నేను చెప్పుకుంటానా?
ఒక్క నిమిషం,
నాకు కాల్ వస్తే నేను మాట్లాడుకుంటా.
ఒకే ఒక్క నిమిషం అన్న, నేను చెప్తా వానికి. ఒకే ఒక్క నిమిషం.
నీకు లవర్ ఉందానా?
వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఏమంటావు?
అవన్నీ వద్దన్న, ఇప్పుడు ఏం మాట్లాడుకున్నా.
హలో, ఈడే ఈడే ఉంటాం రా, ఈడే ఉంటాం, తొందరరా.
ఏ దిగిన రాకు, 10 నిమిషాలు, 15 నిమిషాలు నువ్వు రా.
ఏందిలే మీ డైరీ అంతా గొజ్జ పంచాయతీ.
సరే, ఈ మాట 10 నిమిషాల తర్వాత చెప్పు. ఈ మాట 10 నిమిషాల తర్వాత చెప్తూ ఆగు.
ఈడనే ఉంటా, మీరు పుట్టు పుట్టింటే రావాలా మళ్ళీ మీరు?
కొంచెం అనుకుంటున్నావా?
అదే అదే.
మరి మగ పుట్టు పుట్టింటే రాండి.
ఆగు, 10 మంది దిగినారు.
ఏంది?
నువ్వైనా చావాలి, నేనైనా చావాలి ఈరోజు.
ఓ ఏం
అదే అదే ఇంకా మాట్లాడతాం అది.
రా, ఈడే ఉంటుంది చూడు, ఈడే ఉంటుంది చూడు.
ఎందుకన్నా లేనిపోని గమ్మునున్నాక గమ్మున ఎందుకు?
2 నిమిషాలు ఉండన్న, మాట్లాడిపోదు అన్న. మళ్ళీ నీకు రిస్క్ అవుతుంది చూడు,
కొడక్క ఇప్పుడు రారా.
మళ్ళీ నీకు రిస్క్ అవుతుంది. 2 నిమిషాలు ఉండు.
నేను చూసుకుంటా.
2 నిమిషాలు ఉండనా? మళ్ళీ కాదన్న, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు, ఒక్క నిమిషం అన్న.
అడిగినావు, ఏదో ప్రాబ్లం ఉందనుకున్నా. మైక్ ఎందుకు పెట్టుకున్నావు?
మైక్ రికార్డ్ చేయనీకి, ప్రాంక్స్ చేయనీకి.